సోమనాథ శతకంలోని 131వ శతకపద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. భార్య బిడ్డలు దండి బంధువులెవరైనా, భార్య బిడ్డలు దండి బంధువులెవరైనా, భాగ్యంబులేక నిందింతురెందైనా, భ్రాంతి ప్రేమలున్న ధనము లేకున్నా, భయముంది నీ దరికి రారెవరు సోమా, భయముంది నీదరికి రారెవరు సోమా. తాత్పర్యం: ఓ సోమా, ప్రపంచంలో నీకు భార్య బిడ్డలు సర్వ బంధువులు అందరూ నీ దగ్గర సంపదలు లేకున్నచో నిందించుచుందురు. నీ కొరకు ఎవ్వరూ మనసులో త్యాగం చేయలేరు. వారిపై నీకు సత్యంగా ప్రేమ దయ ఎంత కలిగి ఉన్నను నిన్ను ఆదుకుని రక్షించవలసి వస్తుందనే భయంతో నీ దగ్గరకు చేరరు. ఇది సహజమగు మానవుల గుణములు. కావున నీ స్వధైర్యం, నీ స్వశక్తి నిన్ను ఆదుకుంటుంది. నీ మీద నీకు విశ్వాసంతో ఎవరికి ఎవరూ సొంతం కారు అని త్యాగం కలిగి జీవించగలవు. అప్పుడు యోగివి కాగలవు. జై సోమనాథ.